సీసీఐ ద్వారా పత్తి పంటను సీసీఐ ద్వారా పత్తి పంటను కనీస మద్దతు ధర 8,000 రూపాయలు కనీస మద్దతు ధర 8,000 రూపాయలు పత్తి పంట కనీస మద్దతు ధర 8,000 రూపాయలు.
కొనుగోలు చేయాలి. కొనుగోలు చేయాలి. ఇవ్వాలి. ఇవ్వాలి. ఇవ్వాలి.
పత్తి కనీస మద్దతు ధర 8,000 రూపాయలు.
ఇవ్వాలి.
రైతుల పట్ల ప్రభుత్వ నిర్లక్ష్య వైఖరి.
నశించాలి.
రైతుల పట్ల ప్రభుత్వం మొండి వైఖరి.
నశించాలి.
రైతుల పట్ల ప్రభుత్వం మొండి వైఖరి.
నశించాలి.
ఇవ్వాలి. కనీస మద్దతు ధర క్వింటాల్కి 8,000 రూపాయలు.
ఇవ్వాలి.
ఇవ్వాలి. కనీస మద్దతు ధర పత్తి పంటకి 8,000 రూపాయలు.
ఇవ్వాలి.
8,000 రూపాయలు ఇవ్వడంలో అధికారుల మొండి వైఖరి.
నశించాలి.
కేంద్ర ప్రభుత్వం మొండి వైఖరి.
నశించాలి.
కేంద్ర ప్రభుత్వం మొండి వైఖరి.
నశించాలి.
ఇవ్వాలి. పత్తి పంటకి 8,000 రూపాయలు.
ఇవ్వాలి.
ఇవ్వాలి. పత్తి పంటకి 8,000 రూపాయలు.
ఇవ్వాలి.
వేయాలి. టెండర్లు వెంటనే.
వేయాలి.
వేయాలి. మధ్యాహ్నం 2 గంటల లోపల టెండర్లు వెంటనే.
వేయాలి.
వేయాలి. మధ్యాహ్నం 2 గంటల లోపల టెండర్లు వెంటనే.
వేయాలి.
వేయాలి. మధ్యాహ్నం 2 గంటల లోపల టెండర్లు వెంటనే.
వేయాలి.
పత్తి రైతులను ఆదుకోవాలి ప్రభుత్వం వెంటనే.
ఆదుకోవాలి.
ఆదుకోవాలి పత్తి రైతులు కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు వెంటనే.
ఆదుకోవాలి.
అధిక వర్షాల వల్ల నష్టపోయినటువంటి పత్తి రైతులకు ఎకరాకి 30,000 రూపాయల నష్టపరిహారం వెంటనే.
ఇవ్వాలి.
అధిక వర్షాల వల్ల నష్టపోయినటువంటి పత్తి రైతులకు ఎకరాకి 30,000 రూపాయల ప్రకారం నష్టపరిహారం వెంటనే.
ఇవ్వాలి.
క్వింటాల్కి 8,000 రూపాయల ప్రకారం వెంటనే.
కొనుగోలు చేయాలి.
క్వింటాల్కి 8,000 రూపాయల ప్రకారం వెంటనే.
కొనుగోలు చేయాలి.
క్వింటాల్కి 8,000 రూపాయల ప్రకారం వెంటనే.
కొనుగోలు చేయాలి.
8,000 రూపాయలు.
ఇవ్వాలి.
కనీస మద్దతు ధర 8,000 రూపాయలు.
ఇవ్వాలి.
పత్తి పంట కనీస మద్దతు ధర 8,000 రూపాయలు.
ఇవ్వాలి.
కనీస మద్దతు ధర 8,000 రూపాయలు.
ఇవ్వాలి.
పత్తి పంట కనీస మద్దతు ధర 8,000 రూపాయలు.
ఇవ్వాలి.
కనీస మద్దతు ధర 8,000 రూపాయలు.
ఇవ్వాలి.
మార్కెట్లో జరుగుతున్న తూకాల్లో మోసాలను మార్కెట్లో జరుగుతున్న తూకాల్లో మోసాలను, మార్కెట్లో జరుగుతున్న తూకాల్లో మోసాలను, అవినీతిని, వడ్డీ దోపిడీని, వడ్డీ దోపిడీని, మార్కెట్లో మౌలిక వసతులు, మార్కెట్లో డ్రైనేజ్ వ్యవస్థను, మార్కెట్లో డ్రైనేజ్ వ్యవస్థను, వర్షాలకు తడిసిపోకుండా డ్రైనేజ్ వ్యవస్థను, పంటలకు మార్కెట్లో రక్షణ, పంటలకు మార్కెట్లో రక్షణ, వర్షం నుంచి పంటలకు రక్షణ.
అరికట్టాలి. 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 రద్దు చేయాలి. రద్దు చేయాలి. కల్పించాలి. కల్పించాలి. ఏర్పాటు చేయాలి. ఏర్పాటు చేయాలి. కల్పించాలి. కల్పించాలి. కల్పించాలి.
రైతు సంఘం, రైతు సంఘం, రైతుల ఐక్యత, రైతుల ఐక్యత.
వర్ధిల్లాలి. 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 వర్ధిల్లాలి.
సరే సోదరులారా, ఇప్పుడు మన రైతు సంఘము జిల్లా ఉపాధ్యక్షులు మల్లయ్య గారు మాట్లాడవలసిందిగా కోరుతున్నాం.
సరే సోదరులారా, ఈరోజు మనం రైతు సంఘం ఆధ్వర్యంలోనే మన మార్కెట్ యార్డ్లో రావడం జరిగింది. మనం రైతుల పరిస్థితి ఏ రకంగా ఉందో మీకు అందరూ కూడా బాగా తెలుసు. ఎందుకంటే మనకి ఈ సంవత్సరము మే నెలలోనే మంచి వర్షాలు రావడం వల్ల అందరూ సంతోషించి విత్తనాలు వేసినారు. విత్తనాలు వేసి పత్తి, మిరప, వేరుశనగ, ఉల్లిగడ్డలు ఇట్లావన్నీ పంటలు వేసిన తర్వాత మనం ఈరోజు ఈ వర్షాలు, అధిక వర్షాలు రావడం వల్ల ఏ రకంగా అయితే నష్టపోయినామో మనం అందరికి కూడా తెలుసు. అయినా ఇంత నష్టం జరిగినా, రైతు ఇబ్బంది పడుతున్నా, ఏ రాజకీయ నాయకుడు కూడా, ఏ అధికారి కూడా రైతు గురించి ఎక్కడ కూడా ఈరోజు మాట్లాడడం లేదు. వాళ్ళు ఎంతసేపు ఉన్నా రేపు కర్నూలులో సంబరాలు జరుపుకుంటున్నారు. సంబరాలు ఎందుకోసము? రైతులకు మేలు చేసినారా, లేకపోతే ప్రజలకు ఏమైనా మేలు చేసినారంటే, ఇంతకు ముందు జిఎస్టీ పెంచింది ఎవరంటే ఈ మోడీ. జిఎస్టీ పెంచి అందరి దగ్గర డబ్బులు వసూలు చేసి ఈ ప్రభుత్వానికి ఆదాయం చేకూర్చింది. అట్లాగే పెట్టుబడిదారులకు, వ్యాపారస్తులకు మేలు చేసినారు తప్ప ఎక్కడ కూడా ఒక్క రైతుకు కూడా మేలు చేసిందంటూ లేదు. ఈరోజు జిఎస్టీ తగ్గించిన అని చెప్పేసి 18% నుంచి 5%కి తెప్పించినాను. కాబట్టి రైతులు, ప్రజలు సంతోషంతో ఎట్లన్నా విచ్చలవిడిగా ఖర్చు పెట్టుకోవచ్చు, ఆదాయం పెంచుకోండి అని చెప్పేసి మన నరేంద్ర మోడీ, అట్లాగే చంద్రబాబు వీళ్ళందరూ రేపు కర్నూలులో ప్రచారం, వాళ్ళు సంబరాలు చేసుకుంటున్నారు. మేము సంబరాలు చేసుకోవడానికి వ్యతిరేకం కాదు. ఈరోజు మార్కెట్లో పత్తి వ్యాపారస్తులందరూ కూడా సిండికేట్గా ఏర్పడి ఎక్కడ కూడా వాళ్ళు 5,000, 6,000 కన్నా ఎక్కువ టెండర్ వేయడం లేదు. టెండరు ఇప్పుడు 5 గంటలు కావస్తుంది. 5 గంటలైనా కూడా ఇప్పటికి టెండర్ ఫారము రాలే. రైతు ఎప్పుడు ఊరికి పోవాలా, ఎప్పుడు తూకాలు వేసుకోవాలి? రాదా ఏదైనా రాత్రి డబ్బులు తీసుకుపోతే మధ్యలో ఏదైనా అపాయం జరిగితే టెండర్ రాసినోడా లేకపోతే అధికారులా, ఎవరు దీనికి బాధ్యత? కాబట్టి ఎప్పుడు కూడా 2 గంటల లోపలే టెండర్ ఫారం వచ్చేసి 4 గంటల కల్లా తూకాలు అయిపోయి డబ్బులు ఇచ్చే రీతిలో ఉంటే బాగుంటుందని చెప్పేసి మేము రైతు సంఘంగా అధికారులకు దృష్టికి తీసుకొస్తున్నాము. ఎందుకంటే మార్కెట్లో చాలా మోసాలు జరుగుతున్నవి, తూకాల్లో మోసాలు జరుగుతున్నవి, టెండర్ ఫారంలో కూడా మోసం జరుగుతుంది. కాబట్టి దాన్ని అన్నింటినీ అరికట్టి రైతులకు మేలు రీతిలో మన అధికారులు కృషి చేస్తారని చెప్పేసి ఈ సందర్భంగా మన అధికారుల దృష్టికి తీసుకొస్తున్నాము. కాబట్టి ఇప్పుడు రైతు సంఘంగా ఒక మెమోరాండం కూడా మన సెక్రటరీ గారికి అందిస్తున్నాం. సోదరులారా.
దగ్గర రండి.
ఫోటో తీసుకున్నావా?
ఫోటో.